వేసవి కాలంలో దొంగతనాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉందని దాని నివారణకు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని కావలి డీఎస్పీ శ్రీధర్ తెలిపారు వేసవిలో విహార యాత్రలు తీర్థయాత్రలు వెళ్ళేవారు ఇంట్లో ఉన్న విలువైన ఆభరణాలు బ్యాంక్ లాకర్ పెట్టుకోవాలని సూచించారు అలాగే అలారం ఉండే తాళాలు ఉపయోగించి స్థానిక పోలీస్ స్టేషన్లో తెలియపరిచి వారి సేవలు ఉపయోగించుకోవాలని తెలిపారు ఇంటి బయట పెట్టే బైకులు సైతం అలారం ఉన్న తాళాలు ఉపయోగించాలని తెలిపారు ఈ ఎండాకాలంలో దొంగతనాలు జరిగే ఆస్కారం ఏం ఎందుకంటే చాలామంది పని పాట లేకుండా ఖాళీగా ఉంటారు కొంతమంది బంధువులు వెళ్ళకపోవడం కొంతమంది తీర్థయాత్రలకు పోవడం వీళ్ళొద్దేసి ఇట్లంతా కూడా జరుగుతుంటాయి ఈ టైంలో ఎక్కువగా దొంగతనాలు జరిగే ఆస్కారం ఉంది ఇందుకోసంగాను ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిది మీరంతా అబ్జర్వ్ చేయండి ఫస్ట్ మనమే ఇన్ఫర్మేషన్ ఇస్తాం దొంగలకి ఎట్లా అంటారా ఓ పేపర్ నా వారం రోజులు పేపర్ అయితే నేను బయట పోతున్నాడు మేము బయట వెళ్తున్నాం అన్నమాట అంటే దాని అర్థమేమే వారు వారం రోజులు ఎవరు ఉండరు ఈ వెళ్ళిపోతుంది ఇన్ఫర్మేషన్ రేపు పాలో పాలో చెప్తారు అదే మూడు రోజులు మేము బయట పోతున్నాం పాలో వేద్దాం ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది ఇంట్లో పైన కూడా క్లియర్గా చెప్తారు ఇన్ని రోజులు ఇప్పుడు గౌతమ్ ఇప్పుడు వస్తాం ఆమె ద్వారా బయట దొంగలకి ఇన్ఫర్మేషన్ ఇట్లా ఒక్కొక్కటే ఇప్పుడు వాళ్ళు విహారయాత్రలకు పోతారు గోవా పోతారు స్విమ్మింగ్ పూల్లో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం మేము ఫ్యామిలీతో కూడా అంటాడు అప్పుడు దొంగలో ఎస్టిమేషన్ వేసుకుంటారు ఇది గోవాలో ఉన్నాడు ఇప్పుడు రాదు మినిమం మూడున్నర రోజులు పడుతుంది ఇంట్లో పోయి ఎంజాయ్ చేసుకోవచ్చు ఇంకొకరు కొత్త వస్తువు కొంటారు బంగారు వస్తువు కానీ దాన్ని చూపిస్తుంది సోషల్ మీడియాలో నేను కొత్తగా ఉన్నాను ఇంత పడింది తెచ్చిపోతుంది ఇట్లంతా మనలే దొంగలకి ఇన్ఫర్మేషన్స్ ఇవన్నీ కూడా బయట చెప్పకుండా సీక్రెట్గా ఉండాలి బయట వెళ్ళినప్పుడు ఇంకొకటి తాళాలు చాలామంది అబ్జర్వ్ చేయండి బయట పక్క తాళం వేసి నీట్గా ఇంతదా బ్రహ్మానందం వేసినట్టు ఇంతదా తాళం వేసిపోతుంది దాని అర్థం ఏమంటే ఇంట్లో ఎవరు లేరు అని ఆహ్వానించండి తాళం వేసినప్పుడు బయట పక్క కనపడదు లోపల పక్క వేసుకోవాలి తాను గేటు వేస్తాను గేట్ పొందడం ఇంత తాళం అప్పేస్తాడు ఇంట్లో ఎవరు లేరు అని మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చేటట్లే అట్లా కాకుండా ఇంటి లోపల వేసుకోవాలి తాళాలు మెయిన్ డోర్ కూడా ముఖ్యంగా బ్లాక్ చేసేది కాకుండా లోపల కీస్ ఉంటాయి వేరే లోపల నుంచి వేసేటట్టు అట్లా వేసుకుంటే చాలా మంచిది కాబట్టి తాళాలు వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి తర్వాత స్థానిక పోలీస్ స్టేషన్లో అయో మేము పలానా ఊరికి పోతాం పలానా దిగిపోతాము ఇంద్రోళ్ళు రాము చెప్పండి అండి మేము మా చిప్పంజన్కి పంపించి ఎల్హెచ్ఎంఎస్ కెమెరాలు పెట్టిస్తాం అక్కడ ఆ రకంగా కూడా చాలామంది దొంగలు పట్టుకున్న ఇవి ఉన్నాయి లోపల కెమెరాలు పెట్టిస్తాము తర్వాత మా బీట్ వాటర్ వచ్చి ఎక్కువ ఇంటి మీద ఇంటి ముందర ఫోకస్ చేసి నిఘా ఉన్నాం ఎవరిన దొంగతనానికి పడనేసి కొంచెం కాపులాగా కూడా కొంచెం దాని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేస్తాం తర్వాత లాక్స్ కూడా ఇప్పుడు లేటెస్ట్గా అలారం లాక్స్ వచ్చాయి లాక్ ఓపెన్ చేసి ట్రై చేస్తే అది అలారం మోగుతుంది చుట్టుపక్కల వాళ్ళంతా లేచేస్తారు ఆ దెబ్బకి దొంగలు ఏమైనా ఒకవేళ ట్రై చేసినా వెళ్ళిపోతాం లాక్స్ కూడా లేట్ అలారం లాక్స్ వచ్చాయి అలారం లాక్స్ పెట్టుకుంటే చాలా మంచిది తర్వాత పార్కింగ్ చేస్తాం మనం బయట మోటార్ బైక్స్ అయితే మోటార్ బైక్స్ కూడా అలారం లాక్స్ పెట్టుకుంటే చాలా సేఫ్ మనకి ఎవడు దొంగతనం వచ్చినా కూడా అవి అలారం మోగిస్తుంది కేకలు వేస్తాయి ఆటోమేటిక్గా అలర్ట్ అయిపోతాం కాబట్టి అలారం లాక్స్ పెట్టేందుకు ట్రై చేయండి ఇంటికి ఇంట్లోకి ఒకటి బయటకు ఒక్కొక్కటి సీసీ కెమెరాస్ పెట్టుకుంటే ఎప్పుడు కూడా సేఫ్ సైడ్ మొన్న ఒక ఇంట్లో దొంగతనం జరిగింది సీసీ కెమెరాస్ దానిలో మాకు కనబడింది ఎవరు వచ్చారు ఎవరు చేశారు ఏమనేసి ఇట్లా కాస్త ఈజీగా ఉంటుంది సీసీ కెమెరాలు పెట్టుకుందాం అంటే మనం కూడా సేఫ్ సైడ్ ఉంటుంది వాళ్ళు తర్వాత ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు మన అది వీధిలో కానీ మన చుట్టుపక్కల కానీ ప్రతి ఒక్కరు కూడా పోలీసే ఎవరు మీరు ఎందుకు వచ్చారు ఎందుకు తిరుగుతున్నారు లేదా పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ వేయాలి ఎవరు కొత్త వ్యక్తులు వస్తున్నారు వెంటనే మా వాడు పడుకొస్తారు అనుమానాస్పదం జరుగుతుంటే అట్లా ఇన్ఫర్మేషన్ వచ్చేట్లు ట్రై చేయండి కొంతమంది ఎండాకాలము ఇంట్లో ఉక్కపోతగా ఉందనేసి కింద లాక్ చేసి పైన మిది పైన మిద్ద పడుకుంటాను నిద్రపోతాడు వాడికి ఉదయం దిగే కొంతకే ఇంట్లో అనేసి అట్టేసి ఉంటాడు అట్లాంటి పనులు కూడా చేయద్దండి మెయిన్గా ఎక్కువ వాల్యుబుల్ అసలు ఇంట్లో పెట్టుకోకుండా లాకర్లు పెట్టేది ట్రై చేయండి మినిమం పెట్టుకోవాలి ఇంట్లో లాకర్లో పెట్టుకుంటే సేఫ్ ఇప్పుడు కూడా కాబట్టి ఈ ఈ జాగ్రత్తలన్నీ తీసుకునేసి మీ ఎవరి ఇల్లు వాళ్ళు జాగ్రత్తగా చేసుకోండి ఎవరు సుత్తుల వాళ్ళు జాగ్రత్త చేసుకోండి మా పోలీస్ సహాయం సహకారాలు కూడా తీసుకోండి మీరు లాంగ్గా బయట వెళ్ళేటప్పుడు మాకు మా స్టేషన్లో కన్సల్ట్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఎల్హెచ్ఎంఎస్ కెమెరా పెడతాము మా ఇంటి పైన నిఘా కూడా వస్తాము అందరూ కూడా సేఫ్గా ఉండాలని దొంగతనం జరగకుండా మీరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ